ప్రార్థన చేసుకుని చిన్న మాటను ధ్యానం చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, నీకు స్తోత్రాలు. నీవు ఉన్నవాడు అనువాడు తండ్రి, వేల్పులలో గనుడవు, పరిశుద్ధుడవు తండ్రి. నీలాంటి పరిశుద్ధ దేవుడు మరొకడి భూమి మీద కానీ ఎక్కడా కూడా లేరు ప్రభువా. తండ్రి, నీ అయినా ఈ రాత్రి పరిశుద్ధాత్ముడ అల్పదాసుని ఎన్నిక లేని వాడిని ప్రభువా. తండ్రి, ఇదిగో నన్ను మరుగుపరిచి మీరే మా అందరితో మాట్లాడి బలపరిచి మహిమ పొందమని ఈ ఆశీర్వాదకరమైన ఉపవాస ఉజ్జీవ సభల్లో తండ్రి నాయన నన్ను కూడా మీరు జ్ఞాపకం చేసుకున్నందుకు వందనాలు చెల్లిస్తూ మీరే మమ్మల్ని బలపరచమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ రాత్రి ఒక్క మాటను జ్ఞాపకం చేసుకుందాము. యోబు గ్రంథము చివరి అధ్యాయము, యోబు గ్రంథము 42వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చదువుకుందాం ధ్యాన వాక్యంగా. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకును పూర్వము కలిగిన దానికంటే రెండంతల అధికముగా యెహోవా అతనికి దయచేసెను. ఇక్కడ రెండంతలు అనే దగ్గర మనం అండర్లైన్ చేసుకుంటే ఈ రాత్రి మన ధ్యానాంశం అదే. చాలా సందర్భాల్లో దేవుని పాదాల దగ్గర మనము ఉపవాసాలతో గడుపుతాము, ఉపవాసాలతో ప్రార్థన చేస్తాం. చాలా సందర్భాల్లో ఉపవాసాల్లో ఉండి ప్రార్థన చేసే వాళ్ళని చాలామంది అడుగుతారు, అమ్మా నువ్వు దేని కొరకు ఉపవాసం ఉన్నావు, దేని కొరకు ప్రార్థిస్తున్నావు అంటే, ఏమండి నా యొక్క కోర్టు కేసు కోసం నేను ఉపవాసం ఉన్నాను, లేదంటే మ్యారేజ్ అయ్యి ఒక 10 సంవత్సరాలు అయింది, పిల్లల కోసం ఉపవాసం ఉన్నాను, ఇలాగ రకరకాల కారణాలు చెబుతూ ఉపవాసం ఉన్నామండి అని చెబుతూ ఉంటారు. ప్రియమైన దేవుని సంగమా, ఈ రాత్రి దేవుని వర్తమానాన్ని వింటున్న నీవు, పరిశుద్ధాత్మ దేవుడు ఈ రాత్రి నీతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, నీ ఉపవాసము దేవునికి ఇష్టముగా ఉండాలంటే, నీ ఉపవాస ప్రార్థన దేవుని పాదాల దగ్గరికి చేరాలంటే, నీవు అడిగే విధానము కానీ, అడిగే మాట కానీ, ఉపవాస ప్రార్థనలో నువ్వు కోరుకునే కోరిక దేవునికి ఇష్టమై ఉండాలి. చాలా సందర్భాల్లో భూ సంబంధమైన వాటిని దేవుని పాదాల దగ్గర గడుపుతూ, ఏమండి ఇహలోక సంబంధమైన వాటిని, భూ సంబంధమైన వాటిని, ఏమండి ఆస్తుల కొరకో, ధనము కొరకో, ఐశ్వర్యము కొరకో, వీటన్నిటి కొరకు ఉపవాసాలుండి ప్రార్థన చేస్తూ ఉంటారు.
కానీ ఉపవాస ప్రార్థన అనేది దేని కొరకంటే, చాలా సందర్భాల్లో రక్షణ పొంది మారు మనసు పొంది బాప్తీసం పొందిన దినాల్లో చాలామంది ఏంటంటే అతి పరిశుద్ధంగా బ్రతకాలని చాలా ఇష్టపడి ఓ నిర్ణయం తీసుకొని దాని ప్రకారంగా ఏమండి జీవిస్తూ ఉంటారు. ఒక నెల అయిన తర్వాత, లేదా బాప్తీసం పొందిన 2 నెలలు అయిన తర్వాత, లేదా ఒక 6 మాసాలు అయిన తర్వాత, లేదా ఒక సంవత్సరం అయిన తర్వాత భక్తి జీవితంలో నుండి, విశ్వాస జీవితంలో నుండి, పరిశుద్ధ జీవితంలో నుండి, ప్రార్థనా జీవితంలో నుండి, నమ్మకమైన జీవితంలో నుండి వైతొలగిపోయి లోకానుసారమైన పరిస్థితులకు అవకాశాలు ఇచ్చి విశ్వాసులు పిశాచులుగా మారిపోతూ ఉంటారు. విశ్వాసులు అవిశ్వాసులుగా మారిపోతూ ఉంటారు. విశ్వాసులు అపనమ్మకస్తులుగా మారిపోతుంటారు. విశ్వాసులు అవిధేయులుగా మారిపోతుంటారు. నేనంటాను ఈ రాత్రి, అసలు ఉపవాస ప్రార్థన దేనికి అంటే, అసలు ఉపవాస ప్రార్థన దేనికి చేయాలంటే, పోగొట్టుకున్న నీ పరిశుద్ధ జీవితాన్ని రెండంతలుగా సంపాదించుకోవడానికే ఉపవాస ప్రార్థన. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని కనపరుద్దాం. పోగొట్టుకున్న పరిశుద్ధ జీవితము, పోగొట్టుకున్న ప్రార్థనా జీవితం, పోగొట్టుకున్న విశ్వాస జీవితం, పోగొట్టుకున్న నమ్మకత్వాన్ని పొందుకోవడానికే ఉపవాస ప్రార్థన. దేవుని పాదాల దగ్గర నీవు ఉపవాసం ఉండి ప్రార్థన చేయాల్సిన అంశాలు ఏమిటో తెలుసా? పరిశుద్ధ జీవితం కొరకే నీవు ఉపవాసం ఉండాలి. పరిశుద్ధ జీవితం కొరకే నీవు ఉపవాసం ఉన్నప్పుడు అప్పుడు నీ ఉపవాస ప్రార్థన ధూప నైవేద్యములుగా దేవుడు అంగీకారంగా దాన్ని భావిస్తాడు. హల్లెలూయా. అందుకే పేతురు పత్రికలో అంటాడు చూడండి, ఒక మాట అక్కడ చదువుదాం. 1వ అధ్యాయము 14వ వచనంలో ఓ చక్కని మాట అక్కడ వ్రాయబడి ఉంటుంది. పేతురు రాసిన మొదటి పత్రిక చూడండి, ప్రభువారు ఆయన యొక్క క్వాలిటీస్ ఆయన చెబుతూ ఉన్నారు. అసలు దేవుడు ఎవరు అంటే పరిశుద్ధుడు. చెప్పండి, ఎవరండి ఆయన? మనందరికీ తెలుసు ఆయన పరిశుద్ధుడని. మన అందరికీ తెలుసు దేవుడు పరిశుద్ధుడని. ఆయన నమ్ముతాము, ఆయన వెంబడిస్తామంటాము, ఆయన నమ్ముకుంటాము, ఆయన మందిరానికి వస్తాము, ఆయన కొరకు అన్నీ వింటాము. కానీ ఆయనలో ఉన్న లక్షణము మన జీవితంలోనికి మనం ఆహ్వానించలేకపోతూ ఉంటాం. ప్రభు అంటా ఉన్నారు, ఇక్కడ ఏమంటున్నారు తెలుసా? నేను పరిశుద్ధుని గనక, చెప్పండి, మీరును కూడా, ఇక్కడున్న మనం అందరం కూడా దేవుడు అంటా ఉన్నాడు, ఈ ఉపవాస ప్రార్థనల ద్వారా ఎక్కడ నీవు అపవిత్రతలోనికి జారిపోయావో, ఎక్కడ అవిధేయుడిగా మారిపోయావో, ఏ అపవిత్రత కార్యకలాపాల్లోనికి నీవు విశ్వాసాన్ని విడిచిపెట్టి, మందిరపు అనుభవాలను విడిచిపెట్టి, సన్నిధి అనుభవాలను విడిచిపెట్టి, ప్రార్థనా జీవితాన్ని విడిచిపెట్టి, ఎక్కడ నీవు అపవిత్రతమైన కార్యకలాపాల్లోనికి జారిపోయావో, ఈ ఉపవాస ప్రార్థనలు ముగింపయ్యే లోపు మరలా నీవు పరిశుద్ధతలోనికి రావడానికి నీవు ప్రయత్నించాలి.
ఎక్కడ నీ పరిశుద్ధతను కోల్పోయావో మరలా ఆ పరిశుద్ధ జీవితాన్ని నీవు సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఉపవాస ప్రార్థన అనగా ఇదిగో పరిశుద్ధ జీవితం కొరకు ప్రార్థించేది. ఇప్పుడు వరకు అనేక ప్రసంగాలు మీరు వినుండొచ్చు. ఇదిగో పరిశుద్ధాత్మ దేవుడు నాకిచ్చిన ప్రత్యక్షత ఏమిటో తెలుసా? ఈ ఉపవాస ప్రార్థనలు చేసే ప్రతి బిడ్డ కూడా పరిశుద్ధులుగా మార్చబడాలి. నీ ఉపవాసంలో పరిశుద్ధత ఉండాలి. అలాగే నీలో కూడా పరిశుద్ధత, చెప్పండి, నీలో కూడా పరిశుద్ధత ఉండాలి. బాప్తీసం పొందిన తొలి దినాల్లో ఎలాంటి పరిశుద్ధత నీకుందో, వాక్యాన్ని వింటున్నప్పుడు, మందిరానికి కొత్తగా వస్తున్నప్పుడు, ప్రభువుని కొత్తగా తెలుసుకున్నప్పుడు, బాప్తీసం పొందిన తొలి దినాల్లో ఎలాంటి పరిశుద్ధతను దేవుడికి నువ్వు కనుపరిచావో అలాంటి పరిశుద్ధత నీ కడ వరకు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎక్కడ నీ పరిశుద్ధతను కోల్పోయావో మరలా దేవుడు అంటున్నాడు, నిజంగా నువ్వు పాపంలో జారిపోయి ఉంటే, అపవిత్రతలో జారిపోయి ఉంటే, అబద్ధాల్లో జారిపోయి ఉంటే, వ్యభిచార క్రియల్లో జారిపోయి ఉంటే, వ్యభిచార తలంపుల్లో పడిపోయి ఉంటే, మానసికంగా నీ ఒక రోగిగా మారిపోయి ఉంటే, ఒకవేళ సీరియల్స్కో కానీ, సినిమాలకో కానీ, టీవీలకో కానీ, లేదా లోక సంబంధమైన అపవిత్రతలో కానీ నువ్వు తిరుగుతూ ఇంకా ఉంటే, నా దేవుడు నీతో ప్రకటిస్తామన్న మాట ఏమిటో తెలుసా? నీవు ఈ ఉపవాస ప్రార్థనల ద్వారా దేవుని దగ్గర నిజంగా నువ్వు మొరపెడితే ప్రభు నీ మనవి ఆలకించి పోగొట్టుకున్న పరిశుద్ధ జీవితము కంటే రెండంతల పరిశుద్ధ జీవితం ఇస్తా అంటున్నాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ మాటలో పడిపోయావా, చూపులో పడిపోయావా, క్రియల్లో పడిపోయావా, తలంపుల్లో పడిపోయావా, ఆలోచనలో పడిపోయావా, నడవడికలో పడిపోయావా, ఎక్కడ నీ జీవితంలో అపరిశుద్ధత దేవుని కనపడుతుందో నాకు తెలియదు, కానీ ఈ రాత్రి నీకు నీవుగానే నీ జీవితాన్ని సరిదిద్దుకునే అవకాశం ఇక్కడ దొరికింది. అందుకే ఇన్ని దినాలు ఉపవాస ప్రార్థనలు, అందుకే ఇంతమంది దైవజనులు, అందుకే ఇన్ని ప్రార్థనలు విజ్ఞాపనలు జరుగుతున్నాయి. దేనికో తెలుసా? ఏ విధము చేతనైనను నిన్ను పరిశుద్ధపరిచి పరిశుద్ధ దేవుని ఎదుట నిలబెట్టాలనేదే దైవజనుల యొక్క కోరిక. అందుకే ప్రభు అంటా ఉన్నాడు, ఆయన పరిశుద్ధుడు గనక, చెప్పండి, ఆయన చాలా సందర్భాల్లో తెల్లటి వస్త్రాలు మనం ధరిస్తాం, కానీ తెల్లటి హృదయం మనలో ఉండదు. తెల్లటి వస్త్రాలు ధరిస్తాం, తెల్లటి మనసు ఉండదు, మంచి తలంపులు ఉండవు, మంచి ఆలోచనలు ఉండవు. ఓ రోజు ఒక అబ్బాయి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. బాప్తీసం పొంది రక్షణ పొంది సేవకు సిద్ధపడి ఏమంటే తరపీదికి వచ్చి దైవజనుల దగ్గర మోకరించి ప్రార్థన చేస్తూ ప్రార్థించినప్పుడు అంత బుర్ర ఎలా ఊపుతున్నాడు అంటున్నాడట.
ఇదేట్రా అయ్యగారు అడిగారట దైవజనులు దగ్గరికి వెళ్ళారు, అబ్బాయి ప్రార్థన మధ్యలో బుర్ర ఊపుతున్నావేటి అంటున్నావేటి, దులుపుతున్నావేటి బుర్రనంటే వాడు అన్నాడట ఆయన, అయ్యా ప్రార్థిస్తున్నానే కానీ నా మనసు నా మనసులో లేదు, నా తలంపులు నా దగ్గర లేవు, వేరే అమ్మాయి దగ్గర ఉంది, ఏదేదో చెడు కోరికలు చెడు తలంపులు వచ్చేస్తున్నాయి, అందుకే దాన్ని ఎలాగా తీసుకోవాలో తెలియక ఇలా దులిపితే పోతాయేమో అనుకుంటున్నానండి. ఇలా దులిపితే బుర్ర నొప్పి తప్ప ఏమవుతుంది? దులిపినంత మాత్రాన అవి పోతాయా? పోవు. ఎక్స్పీరియన్స్. హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, దేవుడు మాత్రమే నిన్ను పరిశుద్ధపరిచేవాడు. యేసు రక్తము మాత్రమే నిన్ను పరిశుద్ధపరిచేది. అందుకే ఈ రాత్రి ఉపవాస ప్రార్థనల ద్వారా దేవుని పాదాల దగ్గర నీవు కోరుకోవాల్సిందేంటో తెలుసా? పోగొట్టుకున్న పరిశుద్ధ జీవితాన్ని నీవు కోరుకోవాలి. ఎలాంటి పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి, ఎంత భక్తిని నేర్చుకొని, ఎంత విశ్వాసాన్ని నేర్చుకొని, ఎలాంటి సందర్భాల్లో దేవుని దగ్గర కార్యాలు చూస్తూ, ఒకప్పుడు నువ్వు మోకరిస్తే అద్భుతాలు జరిగేది, నువ్వు మోకరిస్తే దేవుడి దర్శనాలు, నువ్వు మోకరిస్తే స్వస్థతలు, నువ్వు మోకరిస్తే మహిమ గల కార్యాలు ఇప్పుడు జరగవట్లేదంటే నీలోకి చొరబడింది ఏంటో తెలుసా? అపరిశుద్ధత. అపరిశుద్ధత. దేవుడు దేన్ని నేను సహిస్తాడేమో కానీ అపరిశుద్ధతను అనేది సహించడు. ఏమండి, మనం ఒక షాప్కి వెళ్తాం, ఓ మంచి బట్టల షాప్కి వెళ్తాం, బట్టలన్నీ మంచి బట్టలు, తెల్లటి బట్టలు కావాలని అడుగుతాం. ఏమండి, ఒక తెల్లటి చీర లేదా ఒక తెల్లటి షర్టు ఏదో మనం కొనుక్కునేటప్పుడు దాని మీద కనీసం నలకంత మచ్చ ఏదైనా ఉంటే మనం దాన్ని ఏం చేస్తాం? కొంటామా? కొంటామా? చూడండి, ఈ లోక సంబంధమైన వాటినే మనము వద్దనుకున్నప్పుడు ఇదిగో పరలోకం అతి పవిత్రమైనది. పరలోక రాజ్యములో ప్రభువు ఉన్నారు, సింహాసనం ఉంది, ఏమండి దూతలున్నాయి. ఇంత పరిశుద్ధ లోకంలోనికి నువ్వు వెళ్ళాలంటే నువ్వు ఇంకెంత పరిశుద్ధంగా ఉండాలా? అర్థమవుతుందా? వింటున్నారా? ఉన్నారా? ఉన్నారా? ఏమండి, అందుకే ప్రభు కోరుకుంటున్నాడు, ఈ ఉపవాస ప్రార్థనల ద్వారా, ఈ ఉపవాస ప్రార్థనల ద్వారా నిన్ను నీవు పరిశుద్ధపరచుకోవాలి. యేసు రక్తాన్ని నీవు ఆశ్రయించాలి. యేసు రక్తంతో నీవు కడగబడాలి. పరిశుద్ధాత్మ దేవునికి నీవు ఒక ఆశ్రయముగా, నీవు ఒక ఆలయముగా మారిపోవాలి. దేవునికి స్తోత్రం. రెండోదిగా దేవుని దగ్గర నువ్వు కోరుకోవాల్సింది ఏంటో తెలుసా? ఉపవాస ప్రార్థన ద్వారా నీవు దేవుని ఆత్మ చేత నింపబడాలి. వాక్యంలో అంటా ఉన్నాడు దేవుడు, నా ఆత్మ లేనివాడు, చెప్పండి, నా ఆత్మ లేనివాడు నా వాడు కాడు. ఈ రూఢిగా ఈ రాత్రి ఒక ప్రశ్న, ఇప్పుడు నేను చనిపోతే ఇక్కడ కన్ను మూస్తే నా కన్ను తెరిచేది పరలోకంలోనే అన్న వాళ్ళు ఎంతమంది చేతులు ఎత్తండి అంటే ఎవ్వరు కూడా ఆ నిశ్చయత ఇంకా నీకు రాలేదంటే నీవు ఇంకా పరిశుద్ధతను నీలో లేదని అర్థం. అలాగే దేవుని ఆత్మను కూడా నీలో లేదని అర్థం. ఓ రోజు అమ్మాయి మా ఇంటి దగ్గర ఒక యవనస్తురాలు, మంచి భక్తిపరురాలు. ఎంత భక్తిపరురాలంటే ఏమండి, ఏ సమయంలో ప్రార్థన చేయాలో ఆ సమయంలో ప్రార్థన చేస్తుంది. మంచి చదువు చదువుకున్న అమ్మాయి ఓ రోజు నా దగ్గరకు వచ్చి అంటా ఉంది, అన్నయ్య నేను పరలోకానికి వెళ్తాను లేదు, నాకే డౌట్. ఏ అమ్మా నువ్వు ఇంత మంచి భక్తి పరురాలివి, నీ భర్తను రక్షణలోకి నడిపించావు, నీ పిల్లల్ని భక్తిలో పెంచావు, నువ్వే 10 మందికి సువార్త చెప్తావు, నువ్వు నీతి గల దానివి, నీ యథార్థంగా నీ జీవితం మా కల్లార చూస్తున్నాం కదా, మంచి విశ్వాసం నీకెందుకు వచ్చింది ఆ డౌట్ అంటే, తెలియదన్న, ఏదో ఎక్కడో ఏదో నన్ను అడ్డగిస్తుందేమో అని భయం. అడ్డగిస్తుందంటే అంటే ఎక్కడో ఏదో పచ్చి. ఈ ఉపవాస ప్రార్థనల ద్వారా ఆ పచ్చి మనలో నుండి పోవాలి. ఏం పోవాలా? చిన్నది చిన్నది ఉన్నా ఏమండి, అగ్గిపుల్లకి మందు ఎంత ఉంటుంది? ఎంత ఉంటుంది అది? పుల్ల అంత ఉంటుందా? దానికి ఉండే మందు ఎంత? ఇంతే. అది పెద్ద ఇంటిని తగలెట్టేస్తుంది. నీలో ఉన్న చిన్నదే, ఆ చిన్న చెడు లక్షణమే, ఆ చిన్న అబద్ధమే, ఆ చిన్న పాపమే, ఆ చిన్న అపవిత్రతే నీ ఆత్మీయ జీవితాన్ని అంతటిని తగలెట్టేస్తుంది. ఈ ఉపవాస ప్రార్థనల ద్వారా నీవు పొందుకోవాల్సిందేంటో తెలుసా? మొదట పరిశుద్ధతను రెండంతలుగా నువ్వు పొందుకోవాలి. రెండోదిగా దేవుని ఆత్మను నీవు పొందుకోవాలి. దేవుని ఆత్మ చేత నీవు నింపబడిపోవాలి. ఇదిగో ఎవరైతే దేవుని ఆత్మ లేదో వాళ్ళు దేవుని బిడ్డలు కాదని ఆయన చెబుతూ ఉన్నాడు. నువ్వేమో యేసు బిడ్డను అంటావు, నేను క్రైస్తవుని అంటావు, క్రైస్తవురాలను అంటావు. ఎప్పుడయ్యావు నువ్వు? నీలో ప్రభు లేనప్పుడు నువ్వు ప్రభు బిడ్డ ఎలాగవుతావు చెప్పండి? ప్రభు బిడ్డ లేనప్పుడు ప్రభు బిడ్డ ఎలాగవుతావు? రోజు ఒక ఊర్లో మంచి ప్రార్థన జరుగుతుంది. ఆత్మపూర్ణులైన దైవజనులు వేదిక మీద ఉన్నారు. ఒక ఆవిడ రెండు చేతులు పట్టుకుని చప్పట్లు కొడుతూ మంచి ఆరాధన, మంచి పాటలు, మంచి వాయిద్యాలు వాయిస్తుంటే ఒక అమ్మ ఎగిరేస్తుంది అంతే, బాగా ఎగురుతుంది, చప్పట్లు కొడుతూ తెగ ఎగురుతుందంట. తీరా చూసినప్పటికీ దైవజనుల దగ్గరికి వెళ్ళి చూసి చెయ్యగానే ఆవిడ ఆగిపోయిందట. పరిశుద్ధాత్మ దేవుడు దైవజనుడు చెబుతా ఉన్నాడట, ఇది పరిశుద్ధాత్మ కాదు, దయ్యపాత్మ, ఇది దురాత్మ ఇదని. అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు ఎలా ఉంటారని చెప్తా ఉంది అపోస్తుల కార్యగ్రంథంలో 1వ అధ్యాయంలో 8వ వచనంలో ఆ మాట చదివితే ఒకసారి చదవండి. ఆ మాటలు నేను వివరించి నేను ముగించేస్తాను, నా సమయం అయిపోయింది.
త్వరగా. అపోస్తుల కార్యగ్రంథము. అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు, అమ్మా చెప్పండి, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు ఎలా ఉంటారట? చెప్పండి, ఎలా ఉంటారట? శక్తివంతులుగా ఉంటారు. మీరు దేవుని యొక్క శక్తితో నింపబడిపోతావు. నీవు దేవుని ఆత్మ నీ మీదకి వచ్చినప్పుడు నీవు బలవంతుడిగా మారిపోతావు. నీవు బలహీనతలతో ఉండవిక. ఎలాంటి సందర్భాలు నీ మీదకి వచ్చినా, ఎలాంటి రోగం నీ మీదకి వచ్చినా, ఎలాంటి సమయం బలహీనతలు నీ మీదకి వచ్చినా, ఎలాంటి సమస్యలు నిన్ను పట్టి పీడించినా, దేవుని ఆత్మ నీలో ఉంటే దైవ శక్తి నిన్ను అల్లుకొని ఉంటుంది. కనుక నీవు ఎప్పుడు కూడా బలహీనుడిగా మారలేవు. రోగాలైన, అప్పులైన, వ్యాధులైన, బాధలైన, ఎటువంటి పరిస్థితులు, ఎటువంటి సందర్భము నీ మీదకు వచ్చినా నీవు దేవుని ఆత్మ కలిగిన వ్యక్తివైతే నీవు బలవంతుడివి, నీవు శక్తివంతుడివి కనుక ఇక నిన్ను ఏమీ కూడా కదపలేవు. దేవునికి స్తోత్రం. కాస్త జ్వరం వస్తే చాలు కొంతమంది గుడి మానేస్తాం. కాస్త ఇబ్బంది వస్తే చాలు యేసు ప్రభు నాకు ఏం చేశాడండి, కాస్త పరిస్థితులు మారితే చాలు ప్రభు నన్ను వదిలేశాడండి అని ఎవరికి వాళ్ళు బలహీన పడిపోతూ ఉంటారు. అమ్మా, నీవు కానీ దేవుని ఆత్మచేత నింపబడ్డ బిడ్డవైతే నీవు శక్తిమంతుడుగా, శక్తిమంతురాలుగా మారిపోతావు. ఇంకా ఎప్పుడు కూడా ఎలాంటి పరిస్థితులు, నిందలు, అవమానాలు, ఉపద్రవాలు ఎన్ని నీ మీదకి వచ్చినా వెనుదిరిగి చూడవు. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో దేవుని ఆత్మ కలిగిన మనుషులకి ఎన్నో రకాల శోధనలు, కష్టాలు, సమస్యలు అయినా వాళ్ళు ఎక్కడ పడిపోయే తాకడాలు లేవు. ఇప్పుడు మనం చదివిన యోబు సమస్యలు వచ్చినాయి, ఆస్తి పోయింది, ఐశ్వర్యం పోయింది, ఆరోగ్యం పోయింది, అన్నీ పోయినాయి. ఏమంటే కన్న పిల్లలు కూడా పోయారు. కానీ దేవుని ఆత్మ కలిగిన వ్యక్తి కనుక, ఏమండి, అతను పరిశుద్ధుడు గనక, యోబు పరిశుద్ధుడు గనక, యోబు ఆత్మ కలిగిన వ్యక్తి గనక, అందుకే ఆయన దేవుని శక్తి వలన నిలబడగలిగాడు. హల్లెలూయా. అందుకే పోగొట్టుకున్న వాటినన్నిటికంటే రెండంతల ఆశీర్వాదాలు యోబు పొందుకున్నాడు. ఈ ఉపవాస ప్రార్థనలు అయ్యే లేపు నీవు ఎలా మారాలో తెలుసా? ధనవంతురాలుగా కాదు, గుణవంతురాలుగా మారాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ధనము కంటే గుణము ముఖ్యము. ధనము కాదు కావాల్సింది, గుణము కావాలి దేవునికి. నేను నాకు ఆస్తి కావాలి, నాకు ఐశ్వర్యం కావాలి, నా కోర్టు కేసు కొట్టివేయబడాలి, నా ఇది పోవాలి, అది పోవాలి, అందుకే ఉపవాసం మానే. నీ ఉపవాసం వల్ల నీకు, నీ కుటుంబానికి, సంఘానికి ఉపయోగం లేదు. ఉపవాస ప్రార్థన పోగొట్టుకున్న పరిశుద్ధ జీవితం కొరకు, ఉపవాస ప్రార్థన దేవుని ఆత్మ కొరకు, ఉపవాస ప్రార్థన దేవుని శక్తి కొరకు.
ఈ రాత్రి దేవుడు ఇదిగో అట్టి కృప నీకు ఇచ్చునుగాక. హల్లెలూయా. ఆత్మ సంబంధమైన బిడ్డలుగా ఈ ఉపవాస ప్రార్థనల ద్వారా మనం మార్చబడాలి. దేవుని ఆత్మ చేత పరిపూర్ణంగా మనం నింపబడాలి. దేవుని శక్తి చేత పరిపూర్ణముగా మనం నింపబడాలి. అప్పుడే ఎటువంటి పరిస్థితులు మన మీదకి వచ్చినా దాన్ని జయించగలము. ఎటువంటి పరిస్థితులు మన మీదకి వచ్చినా నిలబడగలము. హల్లెలూయా. ఈ రోజున పరిస్థితులకి నువ్వు భయపడుతున్నావా? పరిస్థితులను చూసి అమ్మా నీవు బలహీనపడుతున్నావా? భక్తిలో నుండి జారిపోతున్నావా? విశ్వాసంలో నుండి జారిపోతున్నావా? నమ్మకత్వాన్ని కోల్పోతున్నావా? ప్రార్థనాహీనుడిగా మారిపోతున్నావా? దేవుని సన్నిధిని విడిచిపెట్టేస్తున్నావా? దేవునికి దూరం అయిపోతున్నావా? అయితే నీకు ఒకటి కొదువుగా ఉంది, అదేమిటో తెలుసా? దేవుని శక్తి. ఎప్పుడైతే దేవుని ఆత్మ నీలోకి వస్తుందో నీవు శక్తిమంతుడిగా మార్చబడతావు, శక్తిమంతురాలుగా మార్చబడతావు. అప్పుడు ఎటువంటి పరిస్థితులు నీ ముందుకు వచ్చినా అవన్నీ కూడా నీకు పెద్దగా కనిపించవు. ఆత్మీయ నాయకులు జాన్ వెస్లీ అయ్య గారికి మరి ఆయన ముందు ఈ మాట చెప్పడం బాగుంది. ఎన్ని పరిస్థితులు ఆయన మీదకి వచ్చినాయి, ఎటువంటి పరిస్థితుల్లో సేవా పరిచర్యలు జరిగిస్తున్నప్పుడు నిజంగా అయ్యగారిని చూసి చాలా బలపడతాం. కొన్ని సందర్భాల్లో ఊరకనే మేము పలకరించడానికి వచ్చిన ఏదో మా కష్టం మేము ముందే ఆయన చెప్పినట్టుగా మాలో ఉన్న కష్టాన్ని ముందుగా ఆయన మాట్లాడేస్తూ ఉంటే మేము ఆశ్చర్యపోతూ ఉంటాం. అరే ఏంటి, ఎవరు చెప్పారు మా కష్టం అయ్యగారికి అనుకుంటా. అప్పుడు అనుకుంటాం, పరిశుద్ధాత్మ దేవుడు ఆయనలో ఉన్నాడు కదా, ఆత్మదేవుడు ఆయనలో ఉన్నాడు కదా, అందుకే కదా మా పరిస్థితులు ఆయన గుర్తించగలిగాడు, అందుకే కదా మా బాధలు గుర్తించగలిగాడు, అందుకే కదా మమ్మల్ని బలపరుస్తూ ఉన్నారు. ఆ మాటలు మేము వింటున్నప్పుడు, మమ్మల్ని బలపరిచే మాటలు వింటున్నప్పుడు అసలు మేము ఎంత తేలికైపోతూ ఉంటామో, ఎంత తేలికైపోతూ ఉంటామో. ఎటువంటి పరిస్థితుల్లో అయినా నిన్ను నిలబెట్టేది పరిశుద్ధాత్మ దేవుడే. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఉపవాస ప్రార్థనల ద్వారా అమ్మా నా రెండు చేతులు జోడించి చెప్తున్నాను, ఆస్తుల కొరకు, ఐశ్వర్యం కొరకు, రోగాల కొరకు కాదు నువ్వు ప్రార్థన చేయాల్సింది. పోగొట్టుకున్న పరిశుద్ధ జీవితం కొరకు నీవు ప్రార్థన చేయాలి. పోగొట్టుకున్న దేవుని ఆత్మ కొరకు నీవు ప్రార్థన చేయాలి. ఇంకొక విషయం తెలుసా, చాలామందిని దేవుడు ఆత్మ విడిచిపోయేది ఎవరికీ తెలియదు. ఇంకా భ్రమలో బ్రతుకుతుంటాం. ఎలా ఉంటాం మనం? భ్రమలో బ్రతుకుతుంటాం. నీలో ఆత్మ ఉంది, నీలో ఆత్మ ఉంది అని నువ్వు భ్రమలో బ్రతుకుతున్నావు. భ్రమలోనే భక్తి చేస్తుంటాం, భ్రమలోనే ప్రార్థన చేస్తుంటాం. అందుకే చూడండి, కార్యాలు జరుగుతుండవు, ప్రార్థన చేస్తుంటాం కానీ దేవుని కార్యాలు జరగదు. ఎందుకో తెలుసా? భ్రమలో బ్రతుకుతుంటాం. నువ్వు చేసే అపవిత్రత కార్యకలాపాలను బట్టి దేవుని ఆత్మ ఎప్పుడో నిన్ను విడిచి వెళ్ళిపోయింది, అది నీకు తెలీదు. హల్లెలూయా.
మీకు విషయం తెలుసా అమ్మా? దయచేసి మాట్లాడుకోవద్దు, ముగించేస్తాను, అయిపోయింది. మీరు మాట్లాడుతుంటే నాకు ముగించేయమని అర్థం. హల్లెలూయా. దయ్యం ఆత్మట ఒక మనిషిలోకి వచ్చినప్పుడట చెప్పకుండా వచ్చేస్తుందట, కానీ వెళ్ళేటప్పుడు చెప్పి వెళ్తుందట. ఎలా వస్తుందట దయ్యం ఆత్మ? చెప్పండి, దురాత్మ మనిషిని ఎలా పడుతుంది? చెప్పకుండా పట్టేస్తుంది, కానీ వెళ్ళేటప్పుడు చెప్పి మరి వెళ్తుంది, నేను వెళ్ళిపోతున్నాను ఈ బిడ్డను విడిచిపెట్టని. కానీ దేవుని ఆత్మ చెప్పి నీలోకి వస్తుంది, వెళ్ళేటప్పుడు నీ పాపం బట్టి, నీ క్రియలను బట్టి, నీ అవిధేయతలను బట్టి, నీ దుర్మార్గతలను బట్టి, నీ అపవిత్రతమైన జీవితాన్ని బట్టి నిన్ను చెప్పా పెట్టకుండా ఎడబాసేది దేవుని ఆత్మ. భ్రమలో బ్రతుకుతున్నావు ఇంకా నువ్వు దేవుని ఆత్మ నాలో ఉంది, నన్ను నడిపించేది దేవుని ఆత్మే అని. కానీ నీ కార్యకలాపాలన్నింటినీ ఒక్కసారి ఉదయకాలం నుండి రాత్రి వరకు నీ ప్రతి పరిస్థితిని నీవు ఒక్కసారి గ్రహిస్తే నీలో ఉండేది దేవుని ఆత్మ, నిన్ను నడిపించే దయ్యమాత్మ తెలుస్తుంది. ఈ ఉపవాస ప్రార్థన ద్వారా రెండే విషయాలు నేను మాట్లాడాలి. ఆ రెండు విషయాలు, ఒకటి ఏం చెప్పండి, మనం అందరూ ఎలా ఉండాలా చెప్పండి? ఎలా ఉండాలా? పరిశుద్ధులుగా ఉండాలా. మనం ఎలా ఏం చేయాలా? పోగొట్టుకున్న పరిశుద్ధ జీవితాన్ని దేవుని దగ్గర నుండి పొందుకోవాలి. ఉపవాస ప్రార్థన దేనికి? పరిశుద్ధ జీవితం కొరకు. పోగొట్టుకున్న పరిశుద్ధ జీవితాన్ని నీవు సంపాదించుకో ఉపవాస ప్రార్థన ద్వారా. రెండోది, దేవుని ఆత్మ చేత నీవు నింపబడాలి. దేవుని ఆత్మ ఎప్పుడైతే నీలోకి వస్తుందో నీవు ఎలా మారిపోతావో తెలుసా? శక్తివంతుడిగా మారిపోతావు. పరిస్థితులన్నీ నీ దగ్గర చాలా చిన్నగా కనబడతాయి, చిన్నగా కనబడతాయి. నిందలు అవ్వచ్చు, అవమానాలు అవ్వచ్చు, రోగాలు అవ్వచ్చు, సమస్యలు అవ్వచ్చు, బాధలు అవ్వచ్చు, వ్యాధులు అవ్వచ్చు. ప్రతిరోజు నీ మీద అవి దాడి చేస్తూనే ఉంటాయి. ఓ రోజు అయ్యగారు అన్నారు, అనకాపల్లి నుండి అయ్యగారితో మేము ట్రావెల్ చేస్తుంటే ఈ మాట చెప్పి నేను ముగిస్తా. అప్పటికే చాలా నిండు కష్టంలో ఉన్నాం, ఏం చేయాలో తెలియని పరిస్థితి. అయ్యగారు ట్రైన్ దిగి ఎక్కగానే ముందు మమ్మల్ని ఎలా ఉన్నారు అని ప్రేమతో పలకరిస్తారు. అది అయిపోయిన తర్వాత కారు ఎక్కిన తర్వాత అమ్మగారు ఫోన్ చేశారు అయ్యగారికి. ఈ ఇద్దరు అమ్మగారు అయ్యగారు సంభాషణలో ఫోన్ పెట్టేసిన తర్వాత అయ్యగారు అన్నారు, ఎందుకో తెలియదు సడన్గా, డేవిడ్ ఒక సేవకుడికి అవ్వచ్చు, క్రైస్తవుడికి అవ్వచ్చు, భూమి మీద కాదు సుఖం, నిత్య రాజ్యంలోనే సుఖం అన్నాడు ఆయన. ఒక సేవకుడికి పరిపూర్ణంగా సంతోషం ఎక్కడుంటుందో తెలుసా? పరిపూర్ణంగా రిలాక్స్ అయ్యేది ఎక్కడో తెలుసా? పరలోకంలోనే. అంతవరకు కూడా మనం నలగొట్టబడుతూనే ఉండాలి. అందులో నుండే ఏమండి, అచ్చము దంచి తీయబడ్డ ఒలీవ నూనె మాత్రమే దీపానికి చెప్పండి, దీపానికి పని చేస్తుంది. అందుకని కష్టాల కొరకు ప్రార్థన చేయక, సమస్యల కోసం, రోగాల కోసం, కడుపు నొప్పి కోసం, ఇల్లు స్లాబ్ వేయాలా, పాక మేడవ్వాలా, వీటి కోసం ఉపవాసం కాదు. పోగొట్టుకున్న పరిశుద్ధ జీవితం కొరకు ఉపవాసం, పోగొట్టుకున్న దేవుని ఆత్మ కోసం ఉపవాసం. ఇంకా నువ్వు భ్రమలో బ్రతుకుతున్నావేమో, ఈ రాత్రి ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకొని దేవుని పాదాల దగ్గర నువ్వు మొరపెడితే దేవుడు ఖచ్చితంగా ఇదిగో ఈ ఉపవాస ప్రార్థనలు అయ్యే లోపే పోగొట్టుకున్న నీ పరిశుద్ధ జీవితాన్ని రెండంతలుగా నా దేవుడిచ్చునుగాక. పోగొట్టుకున్న దేవుని ఆత్మచేత మరలా నీవు నింపబడదువుగాక. మరలా నీవు శక్తిమంతుడుగా శక్తిమంతురాలుగా మార్చబడదువుగాక. నీ కంటి ముందున్న ప్రతి అపజయాన్ని నీవు జయించుదువుగాక. దేవుడి కార్యాలు మనందరి జీవితాల్లో జరిగించుదురుగాక. ఈ నా మాటలు దేవుడి చిత్త ప్రకారం ముగిస్తూ సమయం ఇచ్చిన దైవజనులకి నా ప్రత్యేకమైన వందనాలు తెలుస్తూ ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా తలలు వంచితే ప్రార్థన చేసుకుందాం. ఎవరికి వాళ్ళు ఒక్క నిమిషం మాత్రమే ప్రార్థన. అక్క తెలుసు నీ పరిశుద్ధ జీవితం కోల్పోయావని, అన్న తెలుసు నీ యొక్క పరిశుద్ధ జీవితాన్ని కోల్పోయావని, ఏ అపవిత్రత నీలోకి చొరబడిందో అది నీకు తెలుసు. పూర్వం నీవు బాప్తీసం పొందిన తొలి దినాల్లో, రక్షణ పొందిన తొలి దినాల్లో నీ భక్తి ఏమిటో, నీ ప్రార్థనా జీవితం ఏమిటో, నీ విశ్వాసం ఏమిటో, అప్పుడున్న నీ నడవడిక ఏమిటో, అప్పుడు నీ మాట తీరేమిటో, అప్పుడు నీ తలంపులు ఏమిటో, అప్పుడు నీ ఆలోచనలు ఏమిటో, నువ్వు నడిచే విధానం ఏమిటో, నీ ప్రవర్తన ఏమిటో నీకు తెలుసు. కానీ ఇప్పుడు ఎలాగున్నావు, ఇప్పుడు నీ పరిస్థితులు ఏమిటి, ఒక్కసారి నిన్ను నీవు జ్ఞాపకం చేసుకో. ఒకవేళ పరిశుద్ధతను కోల్పోయి బతుకుతున్నావేమో, దేవుని ఆత్మ లేకుండా నువ్వు బతుకుతున్నావేమో, దేవుని ఆత్మను కోల్పోయావేమో, ఈరోజు పరిస్థితులన్నిటినీ జయించలేకపోతున్నావంటే నీలోకి వచ్చేసింది ఏంటో తెలుసా? ప్రార్థన ఆత్మను కోల్పోయి, పరిశుద్ధాత్మను కోల్పోయి అవిశ్వాసం నీలోనికి వచ్చేసిందేమో. ఒక్కసారి నిన్ను నువ్వు సరిదిద్దుకో. ప్రభా నన్ను నీ ఆత్మతో నింపు. ఈ ఉపవాస ప్రార్థన ద్వారా పరిపూర్ణంగా నీ ఆత్మతో నేను నింపబడాలి, నేను పరిశుద్ధపరచబడాలి. పోగొట్టుకున్న పరిశుద్ధత, దేవుని ఆత్మ, దైవ శక్తి రెండంతలుగా నేను పొందుకోవాలని నువ్వు ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు నీ ప్రార్థన విని కూడికలైన అనంతరము, కూడికలు అవుతుండగానే దేవుడు నిశ్చయముగా నిన్ను పరిశుద్ధపరిచి తన మహిమగల పాత్రగా నిలబెట్టునుగాక. ప్రేమగల మా తండ్రి, నీకు స్తోత్రాలు. ఎంతమంది బిడ్డలు ప్రభా ఇదిగో నీ మాటలు విని, అవును ప్రభు నేను పరిశుద్ధతను కోల్పోయాను, అవును దేవుని ఆత్మను కోల్పోయాను, దైవశక్తి లేని బిడ్డగా నేను జీవిస్తున్నాను, ఇంతవరకు భూ సంబంధమైన వాటి కొరకు ఉపవాసంతో దేవుని దగ్గర మొరపెడుతున్నాను, నన్ను క్షమించు ప్రభువా అని ప్రభ ఎంతమంది బిడ్డలు తండ్రి ప్రార్థిస్తున్నారు, పశ్చాత్తాపడుతున్నారు. వారందరినీ మీరు అంగీకరించి పోగొట్టుకున్న పరిశుద్ధ జీవితాన్ని రెండంతలుగా, పోగొట్టుకున్న దేవుని ఆత్మని రెండంతలుగా, పోగొట్టుకున్న దైవశక్తిని రెండంతలుగా ఈ ఉపవాస ప్రార్థనలో వారికి ఇచ్చి బలపరిచి నిలబెట్టి మహిమ పొందమని యేసు నామమున ప్రార్థించి మనవులు పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
బిగ్గరగా చప్పలు కొడుతూ యేసయ్యకి స్తోత్రం చెల్లిద్దాం. యాక్టివ్గా ఉండాలి, చప్పలు కొట్టాలి, ప్రభుని స్తుతించాలి. Praise the Lord, hallelujah. దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన నామునకు మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. మన ప్రభును లోకరక్షకుడు యేసుక్రీస్తు పరిశుద్ధ శ్రేష్ఠ నామంలో మీ అందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నా. ఇంకా పైకి రావద్దని చెప్పండి, కింద చైర్స్ ఉన్నాయి, కింద టీవీ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది, ఇక అది రావద్దని చెప్పండి, సరిపోతుంది. అదే నిన్న చెప్పాను నేను. రే డోరేసండి అన్న, కొంచెం ఒక్కడు కొంచెం ముందుకు రండి, ఏమనుకోవద్దు, ఒక్కడు కొంచెం.